వరదయ్యపాలెం మండలం కేంద్రం నందు కాంగ్రెస్ పార్టీ సత్యవేడు ఎమ్మెల్యే టికెట్ ఆశావాహుడు శిఖామణి చల్లదొరే మీడియా సమావేశం నిర్వహించారు. సత్యవేడు నుండి రాజు, కేవీపీపురం నుండి బద్దయ్య, బిఎన్ కండ్రిగ నుంచి రవినాయుడు, వరదయ్యపాలెం నుండి కడివేటి రమణయ్య, కాతర్ కృష్ణయ్య, ఎన్ఎం లోకనాథం, సుబ్బారావు, పిచ్చాటూరు నుంచి ప్రకాశం, భూపాల్ తదితర కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శిఖామణి చల్లదొరై మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నుండి సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిత్వం కోసం గట్టిగా ప్రయత్నం చేస్తున్నానని, తనకు తప్పకుండా టికెట్ వచ్చే అవకాశం ఉందని తెలిపారు. గతంలో కూడా సత్యవేడు టికెట్ కోసం గట్టిగా ప్రయత్నం చేశానని, చివరి నిమిషంలో పెనుబాల చంద్రశేఖర్ కు కాంగ్రెస్ పార్టీ సత్యవేడు టికెట్ కేటాయించిందని, అయినా తాను కాంగ్రెస్ పార్టీతోనే అంటిపెట్టుకుని ఉన్నానని తెలిపారు.
చల్లదొరన్న సపోర్ట్ కోసం వచ్చాను. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా గెలిపించాలని, అదేగాక మన సత్యవేడు కాన్స్టిట్యూషన్లో ఏడు మండలాలు ఉన్నాయి. ఏడు మండలాలు కూడా సిక్స్టీ పర్సెంట్ అబోవ్ ఎక్కువగా ఎస్సీలే ఉన్నారు, ఎస్సీ ఎస్టీలే ఉండే ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఎస్సీ నియోజకవర్గంగా ఇది అభివృద్ధి చెందాలా, స్థానికులకే ఓటి ఉండాలా, ప్లస్ స్థానికులకే టికెట్ ఇవ్వాలని కూడా ప్రెస్ మీడియా తరఫున నేను తెలియజేసుకుంటున్నాను. ఎక్కువగా పా పారిశ్రామిక అభివృద్ధి చెందిన నియోజకవర్గం కాబట్టి మీడియా సోదరులు కూడా మరొకసారి తెలియజేయడం ఏమనగా స్థానికులకే సపోర్ట్ చేయాలని కూడా మీరు కూడా మరొకసారి కోరుకుంటున్నాను. Thank you.
నేను ఇక్కడ పుట్టినవాడే కదా, ఇక్కడ ఉండేవాడే కదా. ఏమంటే కొద్దిగా చెన్నైలో పనిచేస్తున్నాము, తమిళనాడు పూర్తిగా పనిచేస్తాం. తర్వాత ఇంపార్టెంట్, నేను వచ్చి కిసాన్ కిసాన్ సభ అని ఒక అగ్రికల్చర్ ద్వారా పని ఉంది. ఆ కిసాన్ సభకి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్కి నేనే రీజనల్ రిప్రజెంటేటివ్. అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. దాంట్లో మీరు కిసాన్ వ్యవసాయత అయితే దాంట్లో మీరు పోర్టల్ రీచ్ చేస్తే మీకు కావాల్సిన సపోర్ట్ వస్తుంది అన్నారు. అది కూడా ఒక అవకాశం మనకు వస్తే తప్పనిసరిగా ప్రతి మండలంలో డైరెక్ట్గా వ్యవసాయాలు చేసే పంటని మన డైరెక్ట్గా మనం కొనుక్కుంటాం. కొనుక్కుని మంచి రేటుకి వాళ్ళకి బయట అమ్మి మనమే వాళ్ళకి డబ్బిస్తాం. అయితే అప్పుడు ఇచ్చేటప్పుడే వాళ్ళకి డబ్బు వాళ్ళ చేతులు ఇచ్చేస్తాం. ఏమంటే వేసేసి పది రోజులు రా అవన్నీ ఉండదు. తర్వాత ఈ అప్పు వాళ్ళు తీస్తున్నారు, చాలా అప్పులు తీస్తున్నారు, ఎక్కువ వడ్డీ తీస్తున్నారు. ఈ అప్పులు వడ్డీ లేకుండా మన అవకాశం ఉంటే మన ద్వారానే వాళ్ళకి free interest loan free interest loan తప్పకుండా ఇస్తాం. అక్కడ కూడా మహిళలకు గైడ్లైన్ ఇస్తాం. ఏంట్లో మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారో, ఏ పని మీరు చేస్తారో దాంట్లో గవర్నమెంట్ ప్రకారంగా ఎంటర్ప్రినర్షిప్ కింద ఉదయం రిజిస్ట్రేషన్ అంటారు దాన్ని. ఆ ఉదయం రిజిస్ట్రేషన్ ద్వారా ప్రతి ఏడు మండలంలో ఉండే హెడ్ క్వార్టర్లో ఆ ఉదయం రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళు సెపరేట్గా డెవలప్ చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఒక అవకాశం కల్పించండి అన్నగారు. ఈ అవకాశం కోసం మనం ఎప్పుడు పనిచేస్తామని ఆశ ఉంది, పని చేస్తున్నాను. ఇంకో ఎక్కువ చేయాలని ఈ ఎమ్మెల్యే కోసం నేను ట్రై చేస్తున్నాను. మిగతా నేను దేవుడి దయ వల్ల నేను బాగానే ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. దాదాపు అరవై మంది మాతో కూడా కలిసి పనిచేస్తున్నారు. నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా లీడర్షిప్లో ఉన్నాను. ఎంత ఇరవై ఎనిమిది సంవత్సరం లీడర్షిప్ ఉంది. లీడర్షిప్ వల్ల ఏమి మన వల్ల చేసేదానికి అవుతుంది దాన్నే చేస్తాను, కానీ ఊరికే నేను అది చేస్తాను ఇది చేస్తాను అని నేను చెప్పను. ఇప్పుడు కూడా టయానికి నేను పదకొండున్నర చెప్పినాను, కరెక్ట్గా పదకొండున్నరకి ఇక్కడ ఉన్నాను. ఏమంటే టైం ఎప్పుడు నేను కీపప్ చేసేవాడు. ఏమంటే నేను ఇరవై ఐదు సంవత్సరంగా ఆఫీస్ మెయింటైన్ చేస్తున్నాను. ఇరవై ఎనిమిది పిల్లలు నాతో కూడా పనిచేస్తున్నారు. దానివల్ల టయానికి నేనే ముందు ఉంటాను ఆఫీసులో. ఇప్పుడు సత్యవేడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా నాకు అవకాశం వచ్చిందంటే ప్రతి మండలం మా ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే ప్రతి మండలంలో ఒక కామన్ సెంటర్ ఒకటి పెడతాము. ఆ కామన్ సెంటర్లో పిల్లల ఎడ్యుకేషన్ గురించి కానీ వాళ్ళు కావాల్సిన ఇప్పుడు నే చాలా అడ్వాన్స్ మెటీరియల్స్ అన్నీ వచ్చాయి, అబాకాస్ ఆ మాదిరిగా అడ్వాన్స్ ఎడ్యుకేషన్ ఏదైనా కావాలంటే కూడా ఆ పిల్లలకి అక్కడ ఇన్ఫర్మేషన్. ఒక యూత్ ఒక ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చిందనుకో ఆ ఫ్యామిలీ కొద్ది కొద్దిగా డెవలప్ అవుతారు. దానివల్ల ఇంపార్టెంట్ వాడికి మినిమం ట్వంటీ థౌసండ్ శాలరీ వచ్చేటట్టుగా ఆయన ప్రిపేర్ చేస్తాం. ఇప్పుడు నీట్ ఎగ్జామ్ కానీ ఐఏఎస్ ఐపీఎస్ కానీ తప్పనిసరిగా హెడ్ క్వార్టర్లో సత్యవేడు కానీ నాగలాపురం కానీ పిచ్చాటూరు కానీ బుచ్చినాడికండి కానీ ఎక్కడ ఒక మంచి చోట్లో ఒక ఇంజనీరింగ్ కాలేజీ కట్టాలని ప్లాన్. నాకేమంటే నాకు కావాల్సింది మన కాన్స్టిట్యూన్సీలో పిల్లలు చదవాలా, మన కాన్స్టిట్యూన్సీలో ఉండే యూత్లన్నీ డెవలప్ అవ్వాలా, వాళ్ళ ఫ్యామిలీ అభివృద్ధి కావాలి. తర్వాత ల్యాండ్ రైట్స్ కోసం చాలా పనిచేస్తున్నాను నేను. బుచ్చినాడి కండిలో వరదాపల్లిలో కూడా ల్యాండ్ లేని వాళ్ళకి ట్రైబల్ కోసం, తర్వాత ఎస్సీల కోసం, మైనారిటీ కోసం, తర్వాత ఓసీ కూడా ఉంది వాళ్ళకి.